జలగం వెంగళరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆరో ముఖ్యమంత్రి. నక్సలైట్లను ఉక్కుపాదంతో అణచివేసిన ముఖ్యమంత్రిగా ఆయన దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రి పదవులు నిర్వహించాడు. జననం. వెంగళరావు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే నెలలో ఆంధ్ర రాష్ట్రం శ్రీకాకుళంలోని రాజాంలో జన్మించాడు. ఉద్యమ జీవితం. తన ఇరవయో ఏట నిజాముకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. ఆ రోజుల్లో కాంగ్రెసు పార్టీ నిర్వహించిన సరిహద్దు క్యాంపుల్లో పాల్గొన్నాడు. తెలంగాణ ప్రాంతంలో అమలవుతున్న కౌలుదారీ చట్టాలను నిరసిస్తూ చేపట్టిన ఈ ప్రచారంలో పాల్గొని రెండుసార్లు జైలుకు వెళ్లాడు. రాజకీయ జీవితం. పంతొమ్మిది వందల యాభై రెండులో శాసనసభకు స్వతంత్రుడిగా పోటీ చేసి ఓడిపోయాడు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఆయన కాంగ్రెసు పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. మూడు పంతొమ్మిది వందల అరవై రెండులో కాంగ్రెసు పార్టీ తరపున ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం నుండి గెలిచి శాసనసభలో ప్రవేశించాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు మరో మూడుసార్లు సత్తుపల్లి నియోజకవర్గానికి శాసనసభలో ప్రాతినిధ్యం వహించాడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో పంచాయతీరాజ్ ఛాంబరు చైర్మనుగా ఎన్నికయ్యాడు. కాసు బ్రహ్మానంద రెడ్డి మంత్రివర్గంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు హోంమంత్రిగాను, పి వి నరసింహారావు మంత్రివర్గంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి డెబ్బై మూడులో పరిశ్రమల మంత్రిగాను పనిచేశాడు. ముఖ్యమంత్రిగా జై ఆంధ్ర ఉద్యమ ఫలితంగా రాష్ట్రంలో విధించిన రాష్ట్రపతి పాలన ఎత్తివేసిన తరువాత వెంగళరావు ముఖ్యమంత్రి పదవికి ఎంపికయ్యాడు. డిసెంబర్ పది పంతొమ్మిది వందల డెబ్బై మూడు, మార్చి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఆంధ్రప్రదేశ్ ఐదో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ ప్రాంతంలో కాకతీయ విశ్వవిద్యాలయం, కోస్తా ఆంధ్ర ప్రాంతంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం, రాయలసీమ ప్రాంతంలో శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం అనే మూడు విశ్వవిద్యాలయాలు ప్రారంభించబడ్డాయి. తన హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హైదరాబాద్ నగరంలో ప్రపంచ తెలుగు మహాసభలు ప్రారంభించాడు. ఆయన పాలనా కాలంలోనే ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ, ఆత్యయిక పరిస్థితి ని విధించింది. ముఖ్యమంత్రిగా వెంగళరావు మంచి పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన సాధించిన కార్యాలలో ముఖ్యమైనవి: నక్సలైటు ఉద్యమాన్ని కఠినంగా అణచివేశాడు. ఎన్కౌంటర్ల వ్యాప్తికి కారకుడిగా విమర్శలు తెచ్చుకున్నాడు. తెలుగు సినిమా పరిశ్రమ హైదరాబాదులో నిలదొక్కుకునేందుకు తగు చేయూతనిచ్చాడు. మొదటి ప్రపంచ తెలుగు మహాసభలను విజయవంతంగా నిర్వహించాడు. అప్పటికి కొన్ని సంవత్సరాల ముందే ముగిసిన ప్రత్యేక తెలంగాణ ఉద్యమం, జై ఆంధ్ర ఉద్యమాల నేపథ్యంలో ఈ సభలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరాన్ని తెలుగు సాంస్కృతిక సంవత్సరంగా ప్రకటించి పలు కార్యకలాపాలు చేపట్టారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువను ఎన్నో వ్యయప్రయాసల కొర్చి ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల అభివృద్ధికి పాటుపడ్డారు.
పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెసు పార్టీ చీలిపోయి కాంగ్రెసు ఐ ఏర్పడినప్పుడు వెంగళరావు కొన్నాళ్లు పార్టీకి దూరమయ్యాడు. మళ్లీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెసుకు తిరిగివచ్చి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్య ఖమ్మం నియోజకవర్గం నుండి లోక్సభకు రెండుసార్లు ప్రాతినిధ్యం వహించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కేంద్ర పరిశ్రమల మంత్రిగా పనిచేశాడు. ఇతర వివరాలు. రావు తెలుగు భాషలో నా జీవిత కథ అనే ఆత్మకథ రాశాడు. ఇతర రాజకీయ నాయకుల జీవితాలకు సంబంధించి ఈ విషయాలు కొంత వివాదానికి కారణమయ్యాయి. అందులో కొంత భాగాన్ని అవుట్లుక్ మ్యాగజైన్ ఆంగ్ల అనువాదంలో ప్రచురించింది. హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఒక పార్కుకు ఇతని పేరు మీద జలగం వెంగళరావు పార్కు అని పేరు పెట్టారు. అతని పేరు మీద వెంగళరావు నగర్ అనే ప్రాంతం కూడా ఉంది. మరణం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ పన్నెండున హైదరాబాదులో జలగం వెంగళరావు మరణించాడు. ఆయనకు ఇద్దరు కుమారులు, జలగం ప్రసాదరావు, జలగం వెంకటరావు. వీరిద్దరూ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు. జలగం వెంకటరావు రెండు వేల నాలుగులో సత్తుపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికయ్యాడు.